భవిష్యత్తులో డేటా సెంటర్ల హబ్గా హైదరాబాద్ మారబోతోందని CM Revanth Reddy అన్నారు. విద్యుత్ శాఖపై రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. అధికారులకు సీఎం పలు సూచనలు చేశారు. హైదరాబాద్లో డేటా సిటీ ఏర్పాటు చేయబోతున్నామని రేవంత్ తెలిపారు. ఫ్యూచర్ సిటీలో పూర్తి భూగర్భ విద్యుత్ లైన్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక్కడ విద్యుత్ టవర్లు, లైన్లు, స్తంభాలు కనిపించకూడదని కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో నిర్మించే నీటిపారుదల ప్రాజెక్టుల విద్యుత్ అవసరాలు, రైల్వే లైన్లు, మెట్రో, ఇతర మాస్ ట్రాన్స్పోర్టర్ల విద్యుత్ అవసరాలను పరిగణనలోకి తీసుకోవాలన్నారు. రీజనల్ రింగ్ రోడ్డు పరిధిలో నిర్మించే రేడియల్ రోడ్లు, శాటిలైట్ టౌన్షిప్లకు కావాల్సిన విద్యుత్ అవసరాలపైన హెచ్డిఎంఏ సమన్వయం చేసుకోవాలన్నారు. హెచ్ఎండిఏ సమన్వయం చేసుకోవాలన్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో స్మార్ట్ పోల్స్ ను ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా సీఎం ఆదేశించారు. Secretariat, Necklace Road, K B R park వంటి ప్రాంతాల్లో స్మార్ట్ పోల్స్ ను తీసుకురావాలన్నారు. నూట అరవై కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తి కోసం కావాల్సిన ప్రణాళికలను సిద్ధం చేయాలని, జీహెచ్ఎంసీ పరిధిలోని ఫుట్పాత్లు, నాలాల్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తికి ఉన్న అవకాశాలను పరిశీలించాలన్నారు. గత ఏడాదితో పోలిస్తే విద్యుత్ డిమాండ్ తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం పెరిగిందని, ఈ ఏడాది అధికంగా పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్లకు విద్యుత్ డిమాండ్ చేకూరుతుందని సీఎంకు అధికారులు వెల్లడించారు. ఎలాంటి అంతరాయం లేకుండా నాణ్యమైన విద్యుత్ను అందిస్తున్నట్లు రేవంత్కు అధికారులు వివరించారు.